తిరుపతి జిల్లా రేణిగుంటలో అగ్ని ప్రమాదం సంభవించింది. రేణిగుంట తహసీల్దార్ కార్యాలయం వద్ద బీసీ బాలుర హాస్టల్కు కూతవేటు దూరంలో ఉన్న జీడీఆర్ కర్మాగారంలో మంటలు చెలరేగడంతో అగ్ని ప్రమాదానికి దారితీసింది. కర్మాగారంలో మంటలను అదుపు చేయడానికి కావలసిన కనీస అగ్నిమాపక పరికరాలు కూడా లేకపోవడంతో అగ్నిమాపక సిబ్బంది సరైన సమయానికి ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు తెలిపారు. కర్మాగారానికి అప్పుడప్పుడు పరిశీలించాల్సిన అగ్నిమాపక సిబ్బంది అన్ని వసతులను ఎప్పటికప్పుడు పరిశీలించి ఉంటే ప్రమాదం జరిగి ఉండేది కాదని పలువురు వాపోతున్నారు. మంటలు అధికంగా వ్యాపించి ఉంటే కర్మాగారానికి కూతవేటు దూరంలో ఉన్న హాస్టల్కు కూడా ప్రమాదం జరిగి ఉంటుందని పలువురు వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు.
అన్ని కంపెనీలు ఢిల్లీలో పంపిస్తారు.
మూడు గవర్నమెంట్.
ఇంకా పొగ వస్తుంది ఆ పక్క.